రామచంద్రపురంలో స్థానిక శ్రీ కృతివెంటి పేర్రాజు పంతులు డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో college principal doctor N Srinivas మరియు teachers, non teaching department students పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా కమల నర్సింగ్ హోమ్ అధినేత డాక్టర్ స్టాలిన్ కోడలు అయిన కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కవిత పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. అలానే కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడారు. మహిళా దినోత్సవం సందర్భంగా విద్యార్థినీలతో ఆకట్టుకునే ప్రోగ్రామ్స్ నిర్వహించారు. అనంతరం ల్యాబొరేటరీ బొటానీ టీచర్ శారా మీడియాతో మాట్లాడుతూ.
ప్రోగ్రామ్ షెడ్యూల్ చేస్తాను అనుకుంటున్నాను. ముందుగా మన కళాశాలలో ఏ కార్యక్రమం అయినా చాలా మధురంగా, ఆ రూపమే మాధుర్యము, అందులో పాట ఇంకా మధురంగా పాడతారు. మన చిట్టిరాణి గారు ముందు వేదిక మీదకు ఆహ్వానం. ఆకలేస్తుందా? వచ్చేస్తుందా? బిస్కెట్ ఇస్తాం. కాబట్టి ఎవరు ప- అంటే అందరూ పార్టిసిపేట్ చేసిన అభ్యంతరం ఏం లేదు. ఎవరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు?
యాక్సలరేట్ చేయాలి. సో ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్ బట్టి ఈ సంవత్సరం ఈ థీమ్ అని ఇచ్చారు. దీనికి ఏం చేయాలి మనం? What is importance of it అంటే ఊహాత్మక ప్రయత్నాలు చేయాలి. దేనికోసం? లింగ సమానత్వం కోసం మనం ఒక ఊహాత్మక ప్రయత్నాలు చేయాలి. అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొత్తగా ఈ మధ్య ఎన్సీఈఆర్టీ సిలబస్ లో కొన్ని మాడ్యూల్స్ రిలీజ్ చేసింది. ఆ అంటే మీకు ఉండకపోవచ్చేమో అని, బట్ స్కూల్ పరంగా వాళ్ళకి మాడ్యూల్స్ వచ్చినాయి. చాలా వన్ టు టెన్ మాడ్యూల్స్ పైన వచ్చినాయి. నేను I seen ఒక ఫ్యూ మాడ్యూల్స్ నేను చూశాను. చూసా, చాలా సింపుల్ యానిమేషన్ లో బాగా ఇచ్చారు. అంటే ఆ ఏజ్ పిల్లలకి how to question them, అంటే లింగ సమానత్వం లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా క్వశ్చన్ చేస్తారు, అది ఎలా వాళ్ళు క్లారిటీగా వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర, టీచర్స్ దగ్గర ఎలాగా వాళ్ళు క్లారిఫై చేసుకుంటారు అనేది మాడ్యూల్స్ బాగున్నాయి అది. తర్వాత ఈ లేబర్, ఈ ఉమెన్స్ డే అనేది ఎట్లా వచ్చింది స్టార్టింగ్? ఇది సింపుల్ గా జస్ట్ లైక్ that అలా ఉమెన్స్ డే అనే ఒక తేదీ ఇచ్చేయలేదు ఎవరు కూడా. There are lot of fight has gone through it. ఒక ఎర్లీ ట్వంటీ సెంచరీలో యూరప్ అండ్ అమెరికా దేశంలో.
శుభ నమస్సులు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఆసీనులైనటువంటి ముఖ్య అతిథి డాక్టర్ కవితా మేడం గారికి, కళాశాల వైస్ ప్రిన్సిపాల్ గారు మరియు ఇతర అధ్యాపకులకి, అధ్యాపక బృందానికి ఒక అసాధారణమైనటువంటి విద్యార్థిని తయారు చేసినటువంటి ఒక మాతృమూర్తికి మరియు మన కళాశాలని భవిష్యత్తులో ప్రగతి పదంలో నలి- నడిపేటటువంటి మన విద్యార్థినులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు. యాక్చువల్గా రేపు అది చేసుకోవాల్సింది. సో మేడం గారు, డాక్టర్ కవిత మేడం గారు, అంటే అంతకు ముందున్నటువంటి సత్యలత
ఇంటర్నేషనల్ విమెన్స్ డే తరపున గవర్నమెంట్ డిగ్రీ కళాశాల రామచంద్రపురం మహిళా విభాగం అంతా కూడా మార్చ్ ఎనిమిదో తారీఖున సెలబ్రేట్ చేయాల్సిన ఇంటర్నేషనల్ విమెన్స్ డే ఏడవ తారీఖున అనగా శుక్రవారం మేము ఈ రోజు ఉదయం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా కవిత గారు, స్టాలిన్ హాస్పిటల్స్ అధినేత కుమార్తె డాక్టర్ కవిత గారు ఆమె యొక్క సందేశాన్ని అందించారు. అన్ని రంగాల్లో స్త్రీల యొక్క పాత్ర, అదే విధంగా అడాలసెన్స్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇమ్యూనిటీని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇలాంటి అంశాల మీద బాలికలు ఏ విధంగా శ్రద్ధ వహించాలి, ఆరోగ్యం పట్ల, అలాగే విద్య పట్ల, సమాజం పట్ల మన యొక్క ప్రత్యేకత ఏంటి అనే విషయాలపైన ఆ మేడం కవిత అవగాహన కలిగి కలిగించారు. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ మహిళా విభాగం ఏర్పాటు చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, తర్వాత డాన్సులు ఇవన్నీ కూడా చాలా ఉల్లాసాన్ని కలిగించాయి. ఈ మహిళా దినోత్సవ సందర్భం ప్రత్యేకంగా థీమ్ ఏంటి అంటే accelerate yourself and gender equity. So పురుషులతో సమానంగా స్త్రీలు కూడా అన్ని రంగాల్లోనూ వృద్ధి చెందాలి అనేది ముఖ్యమైన థీమ్ ఈ year twenty twenty five theme. So ఈ సందర్భంగా పిల్లలందరూ కూడా, బాలికలందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క యాక్టివిటీస్ అన్నిటినీ కూడా ప్రదర్శించారు. అదే రకంగా కళాశాల ప్రిన్సిపాల్ గారు అయినటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారు కూడా మాట్లాడారు. వైస్ ప్రిన్సిపాల్ గారు పద్మజ మేడం కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడడం జరిగింది. ఐక్యూఏసీ కోఆర్డినేటర్ లక్ష్మి గారు, అలానే శోభారాణి గారికి స్టేట్ బెస్ట్ అవార్డు వచ్చి రావడం జరిగింది. సో ఆ సందర్భంగా సత్కరించాము. ఆ ఇంకా మా లేడీ ఫ్యాకల్టీ అందరూ కూడా non teaching teaching faculty Lakshmi గారు, షాజాది మేడం, అలాగే సుజాత గారు, తర్వాత గీత గారు, ఈ మొత్తం మేమంతా కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నడిపించాము ముందుకి. అదే రకంగా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆర్డి అంటే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కి వెళ్ళినటువంటి స్టూడెంట్ ని స్టూడెంట్ ని మేము వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ అమ్మగారిని సత్కరించడం జరిగింది ఈ సందర్భంగా. సో ఈ సందర్భం పురస్కరించుకొని గవర్నమెంట్ డిగ్రీ కళాశాల తరపున మహిళా విభాగం తరపున ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క బాలికకి ఇంటర్నేషనల్ విమెన్స్ డే శుభాకాంక్షలు. Thank you.
చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరిగింది కదా, దాన్ని మీరు అదే ఉమెన్స్ డే రోజు సందర్భంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే, సో ఈ విమెన్స్ డే సందర్భంగా ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. అంటే ఇటు సొసైటీ అనే కాదు, ప్రతి ఒక్క ఇంట్లోనూ బాలిక సురక్షితంగా ఉంటే ఆ ఊరు సురక్షితంగా ఉంటది, ఊర్లన్నీ సురక్షితంగా ఉంటే ఆ మన జిల్లా బాగుంటది, జిల్లాలన్నీ బాగుంటే రాష్ట్రం బాగుంటది, రాష్ట్రాలన్నీ బాగుంటే దేశం బాగుంటది. ప్రతి ఇంట్లోనూ కూడా మహిళలకి భద్రత ఉండాలి, అది కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. సో మనకి self protection as well as family protection అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మహిళకి ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు షారా, నేను బాటనీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ టీవీకి, మీ ఛానల్ కి.